సో మరో వార్త చూసుకుందాం. ప్రజాపాలన అంటివి ముఖం చాటేస్తివి, అయితే జూబ్లీహిల్స్ ప్యాలెస్ లేదంటే command control centre. C M Revanth రెడ్డిపై harish rao విమర్శలు. ప్రజాపాలన అంటివి, సీఎం క్యాంప్ ఆఫీసులో ప్రజా దర్బార్ అంటివి, ప్రతిరోజు ప్రజలను కలుస్తా అంటివి, ఏడాది కాలంగా ముఖం చాటేసి అంటూ ముఖ్యమంత్రి revanth రెడ్డిపై మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao విమర్శలు గుప్పించారు. ఈ మేరకు ఇవాళ ఆయన ఒక ప్రకటనలో విడుదల చేశారు. జూబ్లీహిల్స్ ప్యాలెస్ నుంచి లేదంటే కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి కాంగ్రెస్ మార్క్ ప్రజాపాలన కొనసాగు కొనసాగుతుందని, ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే అని ప్రశ్నించారు. సీఎం మంత్రుల పేషీలు అన్ని అన్ని శాఖలు విభాగాలు ఒకే దగ్గర ఉండేలా సువి సువిశాలమైన అంబేద్కర్ సచివాలయం ఉండగా దాన్ని కాదని మంత్రులు అధికారులను ఆ జూబ్లీహిల్స్ ప్యాలెస్కు కమాండ్ కంట్రోల్ సెంటర్కు పదే పదే పరుగులు పెట్టిస్తున్నారని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి అధికార నివాసం మీ మీ దర్పానికి సరిపోదని జూబ్లీహిల్స్ ప్యాలెస్లో ఉంటున్నారని విమర్శించారు. అంటే ఇక్కడ ఒక harish rao గారు ఆయన ఒక కామెంట్ చేసిండు harish rao గారు revanth reddy గారి మీద, జూబ్లీహిల్స్ ప్యాలెస్ జూబ్లీహిల్స్ ప్యాలెస్లో ఉంటున్నావు నువ్వు, ఆ సచివాలయం అంబేద్కర్ సచివాలయం ఐదారు వందల కోట్లు పెట్టి కట్టినావు, నువ్వు ఎందుకు ఇక్కడ ఉంటున్నావు, నీకోసమే కట్టించినాం కదా అని చెప్పి harish rao గారు అంటున్నారు. అయితే revanth reddy గారు కూడా ఆయన గెలిచినప్పటి నుంచి కూడా పరిపాలన జూబ్లీహిల్స్ ప్యాలెస్ నుంచి అందిస్తున్నాడు. ఆ సచివాలయానికి వస్తున్నారు, పోతున్నారు. తర్వాత ప్రగతి భవన్లో ఉండాల్సినటువంటి revanth reddy గారు అక్కడ భట్టి విక్రమార్క గారిని సీతక్క గారి నుంచి ఈయన మాత్రం జూబ్లీహిల్స్, ఆయన ఒక సెంటిమెంట్ ప్రాంతమైన జూబ్లీహిల్స్ నుంచే ఆయన రాష్ట్ర పరిపాలనని కొనసాగించడం జరుగుతుంది. అంటే వాస్తవానికి కమాండ్ కంట్రోల్ రూమ్కి ఊకుకే పదే పదే వంద సార్లు పోతుండ్రు, ఎందుకు అర్థం కావట్లే. అంటే ఫోన్ ట్యాపింగ్ చేయిద్దామన్నా లేకపోతే అక్కడ ఉండి లేకపోతే ఇంకేదన్నా చేయిద్దామని చెప్పేసి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. సో దానికి ధీటుగా harish rao గారు ఒక హాట్ కామెంట్ చేసిండు, జూబ్లీహిల్స్ ప్యాలెస్ నుంచే తెలంగాణ పరిపాలన, నాలుగు కోట్ల మందిని ఒక జూబ్లీహిల్స్ నుంచి పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి అని ఆయన క్లియర్గా వాపోతున్నాడు.